R I P or G I P. R I P అంటే ఏంటి నాన్న? Rest in peace. ఎక్కడ కనబడుతుంది అంటే ఆర్ఐపి, సమాధుల దొడ్లో, సమాధి బాక్స్ మీద. హైందవులైనా ముసల్మాన్లైనా క్రైస్తవులైనా అక్కడ వాళ్ళు పాడి మీద వెళ్తుంటే అక్కడ రాసి పెడతారు ఆర్ఐపి అని. అంటే సమాధానంగా విశ్రాంతి తీసుకో. ఇప్పుడు జిఐపి అంటే, జిఐపి అంటే గో ఇన్ పీస్, సమాధానంగా వెళ్ళు. ఎలా సమాధానంగా? సోమవారం సమాధానంగా వెళ్ళు, మంగళవారం సమాధానముతో ఉండు, బుధవారం సమాధానముతో ఉండు, గురువారం సమాధానముతో ఉండు, శుక్రవారం సమాధానముతో ఉండు, శనివారం సమాధానముతో ఉండు, ఆదివారం ఇంకా ఎక్కువ సమాధానంగా ఉండు. R I P, rest in peace.